ఆరు ప్రధాన తత్వశాస్త్ర విభాగాలు, వాటి సారాంశాలు, సిద్ధాంతకర్తలు. న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వ మీమాంస, ఉత్తర మీమాంస ఆరు ప్రధాన తత్వశాస్త్ర విభాగాలు. న్యాయ దీనిలోని విషయం విశ్లేషణ. న్యాయ సిద్ధాంతకర్త గౌతముడు. వైశేషిక దీనిలోని విషయం పరమాణు సిద్ధాంతం. వైశేషిక సిద్ధాంతకర్త ఉలుక కణాద. సాంఖ్య దీనిలోని విషయం విశ్లేషణ. సాంఖ్య సిద్ధాంతకర్త కపిలుడు. యోగ దీనిలోని విషయం అన్వయ సాధన. యోగ సిద్ధాంతకర్త పతంజలి. పూర్వమీమాంస దీనిలోని విషయం పరిశోధన. పూర్వమీమాంస సిద్ధాంతకర్త జైమిని. ఉత్తర మీమాంస దీనిలోని విషయం వేదాంతం. ఉత్తర మీమాంస సిద్ధాంతకర్త బాదరాయణుడు. ఈ తత్వశాస్త్ర విభాగాలు భారతీయ తత్వం మరియు ఆధ్యాత్మిక విజ్ఞానంలో గొప్ప స్థానం కలిగి ఉన్నాయి.